మదనపల్లి పట్టణంలో చేనేత కార్మికులు పదకొండవ జాతీయ చేనేత దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ముఖ్య అతిథిగా వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు చేతి మగ్గం ఉన్న వారికి రెండు వందల యూనిట్ల, మరుమగ్గం ఉన్న వారికి ఐదు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు చేనేత కార్మికులు హర్షం వ్యక్తం చేశారు. మదనపల్లి మున్సిపల్ కార్యాలయం నుండి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంకు ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు.
చేనేత వర్గాలు.
అన్న అన్న కొంచెం ఫ్రంట్ రండి అన్న.
భారతదేశ చేనేత దినోత్సవ సందర్భంన ఇక్కడ మదనపల్లి అంటే చేనేత, చేనేత అంటే మదనపల్లి. అటువంటి పని, ఆ విధంగా కలంకారితనం, ఆ విధంగా బాధ్యతగా ఉన్న మా చేనేత నాయకులందరికీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన అందరి శుభదినం. ఎందుకంటే ఒక చేనేత కార్మికులు తన భార్య అతను ఇద్దరు కలిసి ఎనిమిది రోజుల్లో ఒకటి లేకపోతే ఒకటిన్నర చీర నేస్తారు అంతే. దానికి ఒక వారానికి పని చేస్తే వాళ్ళకి దొరికేది నాలుగు వేల రూపాయలు లేదా ఐదు వేల రూపాయలు. చాలా కష్టజీవులు వీళ్ళు. వీళ్లకు ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి లేదా చేతి వృత్తితో చేసే వాళ్లకు రెండు వందల యూనిట్లు సబ్సిడీ, పవర్ లూమ్కి ఐదు వందల యూనిట్ల సబ్సిడీ, ఇదే కాకుండా సొసైటీస్ ఫామ్ చేసి ఇంతకు ముందు వీళ్లకు కావాల్సినంత రాయితీలు ఇచ్చి వీళ్లకు వీళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి ఏమి ఇవన్నీ చేయడం జరిగింది. ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఇరవై నాలుగు వేల రూపాయలు కూడా వీళ్ళకి ఇంతకు ముందు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మళ్ళా దానిపైన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాం. ఇదే కాకుండా మదనపల్లికి కంచిలాగా, ధర్మవరం లాగా, అదేవిధంగా ఏదైతే గద్వాల్ లాగా ఒక బ్రాండ్ మదనపల్లికి తెచ్చిస్తాం. ఇదే కాకుండా రేపు వారంలో నేను మా ఎవరైతే మాస్టర్ వీవర్స్ ఉన్నారో వాళ్ళు తీసుకువెళ్ళి మన తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ గారికి మాట్లాడి తప్పకుండా పట్టు వస్త్రాలు మీరు మదనపల్లి నుంచి మా దగ్గర నుంచే కొనాలా, మీరు వెంకటేశ్వర స్వామికి ఇక్కడి నుంచే సమర్పణ చేయాలా, మా వాళ్ళకు కూడా మీరు జిల్లాలో పెట్టుకొని మీరు బయట నుంచి కొనడం సమంజసం కాదు, ఇక్కడి నుంచే కొనాలని చెప్పి వాళ్ళకు మాట్లాడి తప్పకుండా మదనపల్లికి, మదనపల్లి విలువలకు, మన మదనపల్లి ఖ్యాతికి పెంచేలాగా పని. అదేవిధంగా చేనేత వాళ్ళు కష్టజీవులు. ఎవరికైనా చూడండి, నలభై యాభై కిలోలు అరవై కిలోల కన్నా ఎక్కువ బరువు ఉండరు మనుషులు. ఎందుకంటే వాళ్ళు పని నిలబడి పని చేసి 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 అలసిపోతారు. ఆ విధంగా టయానికి తిండి కూడా తినరు. ఆ కలరింగ్ చేసేవాళ్ళు కానీ, చీర నేసేవాళ్ళు కానీ చాలా కష్టాలు ఉంటాయి. ఇటువంటి చేనేత మగ్గ ఏ ఏమైతే కార్మిక అందరికీ ఒక ప్రత్యేక ప్రణాళిక చేసి మనం అప్పుడు వచ్చి క్లస్టర్ కూడా తీసుకొచ్చాను నేను లాస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు. అదే కాకుండా నరేష్ గారు అని కమిషనర్ ఉన్నారు, ఆయన కూడా పిలుచుకొని వచ్చి ఇక్కడ మన చేనేత సమస్యలపైన కూడా చాలా క్లియర్ కట్గా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, చేనేతల సమస్యలు ఏ ఉన్నా కూడా కానీ తప్పకుండా అది మొదటి దిశలో పరిష్కార మార్గంలో పెడతాము. చే